గంగిరెద్దుల్ని తీసుకొస్తారు, గంగిరెద్దుని ముస్తాబు చేస్తారు. మన గుమ్మాలోకి వచ్చే గంగిరెద్దు వచ్చింది, గంగిరెద్దు వచ్చింది, వారు తాతగారమ్మంటే ఏదో అంటున్నది, రంకులు వేస్తున్నది, చేస్తుంది. ఆ గంగిరెద్దు ఎందుకు తీసుకొస్తారంటే గంగిరెద్దుని మన దగ్గర చూపించి పది పైసలు ఆడ పుచ్చుకుంటారు. బియ్యం ఇస్తే బియ్యం, లేకపోతే బట్టలు ఇస్తే బట్టల గంగిరెద్దుని చూపిస్తారు. అలాగే బాబా టైంలో ఒక ఒక ముసలిపుల్ని మచ్చిక చేసుకున్నారంట నలుగురు కలిసి. ఇప్పుడు మన గంగిరె గంగిరెద్దుని ఇంటికి ఎలా తీసుకొస్తున్నారో బాబా టైంలో ముసలిపుల్ని మచ్చిక చేసుకుని, అది ముసలిదైపోయింది, ఇంకా మనుషులు తినే శక్తి పోయింది, అది ఎలా సంపాదించారో ముసలి పుల్ని తిప్పుకుని ఇంటింటికి తిప్పి మన ఇంటికి తీసుకొచ్చారనుకోండి, మన కరవలో ఏం చేస్తుంది, అసలు దానికి ముసలితనం వచ్చింది, అది చూపిస్తే మన దగ్గర ఏదో ఐదు రూపాయలు పది రూపాయలు పుల్ని తీసుకొచ్చాం కానీ చూపించి మన దగ్గర ఎంతో కొంత దక్షిణ అడిగారు ఆ ముసలి పుల్ని తీసుకొచ్చిన వాళ్ళు. అలా తీసుకొచ్చి తీసుకొచ్చి షిరిడి తీసుకొచ్చారు. ఎక్కడ తీసుకొచ్చారు? షిరిడి వచ్చి ద్వారకామాయి బాబా ఉన్న మసీద్ దగ్గర తీసుకొచ్చారు. బాబాని చూసేటప్పటికి ఆ ముసలిపుడు ఏం చేస్తుందట, అంతకుముందు నడుస్తుంది, అంతకుముందు ఏ గుమ్మాలు ఆగమంటే ఆ గుమ్మాలు ఆగేది. మీరు ఐదు రూపాయలు రెండు రూపాయలు ఇస్తే ఆ గుమ్మం దాటి ఇంకో గుమ్మానికి, అంటే వీళ్ళు నలుగురే కలిసి గుమ్మాలను తీసుకెళ్తా ఉంటే గంగిరెద్దుని తిప్పినట్టు తిప్పేవారు పుల్ని. కానీ బాబా దగ్గరికి వచ్చేవాడికి ఏం చేసిందట, నుంచోటి మానేసి బాబా దగ్గరికి వచ్చి కూర్చుందట. అలా అరగంట సేపు కూర్చి కూర్చుని పోయిందట బాబా దగ్గర. బాబాను చూసింది, బాబా దగ్గర అరగంట సేపు కూర్చిపోయింది. బాబా కూడా అరగంట సేపు దాని అంక చూస్తాన్నారట పులంక. మరి ఇద్దరు ఒకళ్ళంకొకళ్ళు ఏం చూసుకున్నారు, పూర్వజన్మలో ఏం జ్ఞాపకం వచ్చినాయో అరగంట ఇద్దరు ఒకళ్ళొకళ్ళు చూసుకున్న తర్వాత అక్కడే పులి ప్రాణం విడిచిపెట్టేసిందట. అది జన్మాంతర అనుబంధం. ద్వారకామాయిలోనే ఆ మసీదులోనే ప్రాణం విడిచిపెట్టేసింది ఆ ముసలిపులు. మళ్ళీ ఆ పూర్వజన్మ అనుబంధం చెప్పి ఈ జన్మలో ఈ రూపంలో కలుసుకున్నామని అర్థం బాబా. ఆ పులికి ఆ బాబాకున్న సంబంధం.